Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో నేనేం చేద్దాం అనుకున్నానంటే మీ రిలేషన్ యొక్క ఫ్యూచర్ ఏంటి అనేది చెక్ చేద్దాము అని అనుకున్నాను. అంటే ఏంటంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైనా, క్రష్లో ఉన్న, I mean crush గురించి థింక్ చేస్తూ అండ్ లేదా స్టార్టింగ్ ఆఫ్ the relation ఉన్నారు అని అంటే ఎవరికైనా కూడా అనిపిస్తుంది ఈ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది. సో అది తెలుసుకుంటే సో that మీరు దాన్ని బేస్ చేసుకొని డెసిషన్ తీసుకోవడము, లేదు అని అంటే కంప్లీట్గా మీ ఎఫర్ట్స్ రిలేషన్లో పెట్టడము, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో మీకు యూజ్ అవుతుంది అన్నట్టు నాకు అనిపించింది. సో నేను యాక్చువల్లీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఇది కలెక్టివ్ రీడింగ్. ఇందులో అందరికీ అన్ని మెసేజెస్ రెజొనేట్ అవ్వకపోవచ్చు, ఒక్కోసారి రెజొనేట్ అవ్వచ్చు. ఏంటంటే పర్సనల్ రీడింగ్ చేస్తే అది కంప్లీట్గా రెజొనేట్ అవుతుంది. అట్లీస్ట్ కంప్లీట్గా రెజొనేట్ అవ్వకపోయినా 80 to 100% Pakka resonate అవుతుంది. కానీ కలెక్టివ్ రీడింగ్ చేసేటప్పుడు చాలామంది ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో అన్ని మెసేజెస్ మీకు రెజొనేట్ అవ్వకపోవచ్చు. నేను కమెంట్లో చూశాను, మీరు చెప్పేది నమ్మేలా లేదు అనేది ఒకరు కమెంట్ చేశారు. సో నేను చెప్పేది ఒకటే, మీరు ఒక వీడియోని చూస్తున్నారు అంటే దాన్ని నమ్మి మీరు చూస్తే మీ ఎనర్జీస్ ఆ వీడియోకి కనెక్ట్ అవుతాయి. అప్పుడు ఆ ఎనర్జీస్ కనెక్ట్ అయిన తర్వాత మీకు ఆ మెసేజెస్ రెజొనేట్ అవ్వచ్చు. లేదు వీళ్ళేదో చెప్తారు అది నమ్మేలా లేదు అన్నట్టు మీరు అనుకుంటే ఆ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వవు అండ్ మీకు ఆ వీడియో రెజొనేట్ అవ్వదు. సో ఎప్పటికైనా వీడియో చూసే టైంలో మీరు ఆ వీడియోని నమ్మి చూడండి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతే అది పక్కా మీకు రెజొనేట్ అవుతుంది. లేదు మీ ఎనర్జీస్ ఆ వీడియోకి కనెక్ట్ అవ్వలేదు అని అంటే ఆ వీడియో మీకు రెజొనేట్ అవ్వదు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది కలెక్టివ్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ అయితే కాదు. కంప్లీట్గా రెజొనేట్ అవ్వడానికి కొన్ని రెజొనేట్ అవ్వచ్చు, కొన్ని రెజొనేట్ అవ్వకపోవచ్చు. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్ ఫీలింగ్స్ వీడియోస్ చేస్తున్నాను కదా, సో అది మీకు నమ్మేలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఆ పర్సన్స్ కావాలనే మీ దగ్గర వేరేలాగా ఉన్నట్టు ప్రిటెండ్ చేస్తుంటారు. అలాంటప్పుడు మీకు ఆ పర్సన్ గురించి ఈ పర్సన్ ఇలా ఆలోచిస్తారా అన్నట్టు షాక్ అవ్వచ్చు. బట్ కాకపోతే నేను చేసే వీడియోస్ అంటే నేననే కాదు, ఏ tarot reading చేస్తున్న వీడియోస్ ఏంటంటే ఆ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్స్ అనమాట. సో ఇన్నర్ ఫీలింగ్స్ అయితే ఈ కార్డ్స్ చూపించేది కరెక్టే. అది మీరు నమ్మడం నమ్మకపోవడం అనేది ఆ పర్సన్ ప్రిటెండ్ చేసే బిహేవియర్ మీద ఉంటుంది. సో కంప్లీట్గా తెలుసుకోకుండా అయితే రీడింగ్ కరెక్ట్ కాదు, నమ్మేలా లేదు అని ఇలాంటి కమెంట్స్ అయితే చేయకండి. ఎందుకు అని అంటే మీరు చేసే కమెంట్స్ వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ వేరే వాళ్ళకి కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అట్లీస్ట్ నమ్మే వాళ్ళైనా నమ్మి కొంచెం ఆ పర్సన్ గురించి తెలుసుకొని ఉంటే అట్లీస్ట్ వాళ్ళ రిలేషన్లో ఏదో ఇంప్రూవ్మెంట్ ఉండడం కానీ, వాళ్ళ రిలేషన్లో ఒక పాజిటివిటీ రావడం కానీ జరుగుతుంది. ఉండే పాజిటివిటీని ఉన్న వాళ్ళని కూడా మీరైతే చెడగొట్టకండి నెగిటివ్ కమెంట్స్ చేసి. ఎందుకు అంటే ఎనర్జీస్ స్ప్రెడ్ అవుతాయి. సో పాజిటివ్గా అనిపిస్తే కమెంట్ చేయండి, లేదు అని అంటే వీడియోని చూడడమే ఆపేసేయండి. ఓకే, సో పర్సనల్ రీడింగ్కి మీకు ఎవరికైనా తీసుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ ఉంటే కింద నేను డిస్క్రిప్షన్లో నా mail ID and Instagram ID ఇస్తాను. సో మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పర్సనల్ రీడింగ్స్కి అయితేనే 80% మినిమం గ్యారంటీ ఉంటుంది రెజొనేట్ అవ్వడానికి మీ ఎనర్జీస్. కలెక్టివ్ రీడింగ్లో అన్ని మెసేజెస్ అన్నీ రెజొనేట్ అవ్వకపోవచ్చు మీకు, కొందరికి అవ్వచ్చు, కొందరికి అవ్వకపోవచ్చు. సో అది మీరు రెజొనేట్ అయినవి తీసుకోండి, రెజొనేట్ కానివి అయితే వదిలేసేయండి, మీకు కాదు అని చెప్పేసి. సో వీడియోలోకి వెళ్దాము. ఈ పర్సన్ తోటి మీకు రిలేషన్ ఎలా ఉంటుంది అనేది అయితే చెక్ చేద్దాము. సో అంతకంటే ముందు ప్రజెంట్ మీ సిచ్యువేషన్ అంటే మీ రిలేషన్ యొక్క సిచ్యువేషన్ ఏంటో చూద్దాము. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మీ రిలేషన్ ఎలా ఉంది అనేది అయితే మీకు తెలుసు కదా. సో ఇది రెజొనేట్ అవుతే ఫ్యూచర్లో ఎలా ఉండబోయేది అనేది కూడా రెజొనేట్ అవుతుంది అని చెప్పేసి అర్థమవుతుంది, మీకు ఈజీగా అవుతుంది. సో ప్రజెంట్ అయితే నేను మీ ఎనర్జీస్, I mean me రిలేషన్ ఎలా ఉంది అనేది అయితే చెక్ చేస్తాను. సో అది మీకు రెజొనేట్ అవుతే ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీ రిలేషన్కి అనేది కూడా రెజొనేట్ అవుతుంది. సో రెజొనేట్ అవ్వలేదు అని అనుకుంటే మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు. ఓకే, సో చూద్దాము ప్రజెంట్ మీ రిలేషన్ ఎలా ఉంది అని చెప్పేసి. Universe, please guide me, what is the current situation of my collectives relation? Okay, cards shuffle అవ్వడానికి కష్టపడుతున్నాయి. సో నాకు తెలిసి ఏదో స్ట్రక్ ఎనర్జీ అయితే ఉంది మీ రిలేషన్లో. సో ఆ ఎనర్జీ, ఆ స్ట్రక్కింగ్ ఎనర్జీ ఏంటి, ఎక్కడ స్ట్రక్ అవుతుంది మీ రిలేషన్, ఫార్వర్డ్ స్టెప్ ఎందుకు తీసుకోలేకపోతుంది అనేది అయితే అన్నీ చూద్దాము. Universe, please guide me, what is the current situation of my collectives relation? So current situation అయితే చూద్దాము. ఫస్ట్ మీ రిలేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీరు ఎలా థింక్ చేస్తున్నారు అనేది ఫస్ట్ చూద్దాము. Okay, 8 of Wands, Tower, Ace of Wands, Page of Cups, okay, Page of Pentacles, The magician. So ఇక్కడ ఏంటంటే మీ కరెంట్ సిచ్యువేషను టవర్ మూమెంట్ జరిగింది అన్నట్టయితే నాకు చూపిస్తుందండి. అంటే లైక్ ఏంటంటే మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు ప్రీవియస్గా ఈ కనెక్షన్లో, మీ పర్సన్ కూడా పెట్టారు అనే చూపిస్తుంది నాకు. మేబీ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ పెట్టి ఉండొచ్చు, బట్ కాకపోతే మీ ఇద్దరు ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టారు అనే చూపిస్తుంది నాకు ఇక్కడ. అంటే లేదు మేము వాళ్ళు ఏం పెట్టలేదు మాకు తెలుసు కదా, మేము మాత్రమే కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాము అని చెప్పేసి మీరు అనొచ్చు. బట్ కాకపోతే మీకు అది అర్థం అయి ఉండకపోవచ్చు, కానీ మీ పర్సన్ కూడా ఈ రిలేషన్లో ఎఫర్ట్స్ అయితే పెట్టారండి. మేబీ మీకంటే తక్కువ పెట్టచ్చేమో, లేదా అని అనుకుంటే మీరు తక్కువ పెట్టారేమో. సో మొత్తానికి ఒకరు తక్కువ పెట్టి ఒకరు ఎక్కువ పెట్టారు ఈ రిలేషన్లో, I mean efforts. So me person ఈ రిలేషన్లో అయితే పాజిటివిటీనే చూసారు, మీరు కూడా పాజిటివిటీనే చూసారు ఈ రిలేషన్లో స్టార్టింగ్లో. దాని తర్వాత ఏమైందో తెలియదు కానీ ఒక టవర్ మూమెంట్ అనేది వచ్చింది. సో ఏంటంటే కంప్లీట్గా ఈ రిలేషన్ అనేది చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. ఎలా అంటే స్టార్టింగ్లో ఈ రిలేషన్ చాలా మంచిగా ఉండి మీరు ఆ పర్సను అందరూ I mean మీ ఇద్దరు ఎఫర్ట్స్ పెట్టేయడము, ఇద్దరు కావాలని అనుకోవడము ఈ రిలేషన్ని, ఇద్దరు ఈ రిలేషన్ని ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అని మంచిగా ఉంది అనేసి అయితే ఫీల్ అయ్యారు. కానీ తర్వాత ఏంటంటే టవర్ మూమెంట్ వచ్చింది. సో కంప్లీట్గా ఏంటంటే మీ కనెక్షన్ అనేది చాలా లాస్ అయిందని చెప్పేసి చెప్పచ్చు. ఎందుకు అని అంటే అది ట్రస్ట్ ఇష్యూస్ కావచ్చు, అట్ the same time వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు. ఏంటంటే వేరే వాళ్ళ మాటలు నమ్మడం కానీ, లేదు అని అనుకుంటే మీరు చెప్పేది మీ పర్సన్ అర్థం చేసుకోలేకపోవడము, లేదు అంటే మీ పర్సన్ చెప్పే మాటలు మీకు అర్థం అవ్వకపోవడం, ఇలా సంథింగ్ రీజన్స్ ఏవైనా కానివ్వండి, ఒక టవర్ మూమెంట్ అయితే వచ్చింది. అంటే కంప్లీట్గా మీ రిలేషన్షిప్ స్టేటసే మారిపోయింది. అంటే స్టార్టింగ్లో ఎంత మంచిగా ఉన్నిందో ఇప్పుడు అంత బ్యాడ్గా టర్న్ అయింది అన్నట్టయితే చెప్పచ్చు. అండ్ ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే ఇక్కడ మీరిద్దరూ ఎఫెక్ట్ అయ్యారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మేబీ మీకు if in case మేమే చాలా ఎఫెక్ట్ అయ్యాము, ఆ పర్సన్కి అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, ఆ పర్సను నార్మల్గానే ఉన్నారు అంటే అది కరెక్ట్ కాదండి. మీ పర్సను అలా ప్రిటెండ్ చేస్తూ ఉండొచ్చు. ఎందుకు అని అంటే నాకు ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ మ్యూజిషియన్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇక్కడ ఈ పర్సను బయటికి ఒకలాగా ఉంటారు, లోపల ఒకలా ఉంటారండి. అంటే నెగిటివ్గా అని చెప్పట్లేదు. ఈ పర్సన్ ఏంటంటే ఫీలింగ్స్ని కంట్రోల్ చేసే క్యాపబిలిటీ ఉంటుంది ఈ పర్సన్కి. సో ఆ పర్సను లోపల ఫీల్ అవుతున్నా కూడా బయటికి మాత్రం అది కనిపించేలాగా చెయ్యరు. అందుకోసం అని చెప్పేసి మీకు అలా అనిపించి ఉండొచ్చు మీ పర్సన్ కోసం. బట్ కాకపోతే కాదండి, మీ పర్సన్ కూడా మీలాగానే ఎఫెక్ట్ అయ్యారు. ఆ పర్సన్ కూడా పెయిన్ ఫేస్ చేశారు ఈ టవర్ మూమెంట్ వల్ల. అండ్ ఈ టవర్ మూమెంట్ అయిన తర్వాత ఏంటంటే మీ ఇద్దరిలో గ్రోత్ అనేది కనిపిస్తుంది నాకు. అంటే పర్సనల్ గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంది. అంటే మీలో నెగిటివ్స్ కొన్ని మీరు ఐడెంటిఫై చేసి అవి చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయడం, మీ పర్సను తనలోని నెగిటివ్స్ ఐడెంటిఫై చేసి వాటి మీద వర్క్ చేయడం లాంటివి అయితే చేశారు. ప్రజెంట్ అయితే మీరు పాస్ట్లో ఉన్న ఎనర్జీస్ కంటే చాలా పాజిటివ్గా చేంజ్ అయ్యారు అన్నట్టయితే చూపిస్తుంది. మీరే కాదు, మీ పర్సన్ కూడా చేంజ్ అయ్యారు. అందుకేనేమో మేబీ మీరు చేసిన మిస్టేక్స్, మీ పర్సన్ చేసిన మిస్టేక్స్ అన్నీ మీరు రియలైజ్ అయ్యారు. మీరు రియలైజ్ అయ్యారు, ఆ పర్సన్ చేసిన మిస్టేక్స్ ఆ పర్సన్ రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి ఆ పర్సన్ ఏంటంటే నేను చేసింది తప్పు, ఈ రిలేషన్ని ఇలా ఎండ్ చేయకుండా ఉండాల్సింది అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో మీరు కూడా ఎక్కడో మీకు కూడా ఆ పాజిటివిటీ అనేది ఉంది, ఈ రిలేషన్ క్యూర్ అవుతుందేమో, అంటే మంచిగా అవుతుందేమో అని చెప్పేసి. సో ఈ రిలేషన్లో ఒక న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుంది అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. మీరు చేస్తున్నారు, మీ పర్సన్ కూడా చేస్తున్నారు. సమ్ మెరకిల్ ఏదో జరిగేసి ఈ పర్సన్లో న్యూ స్టార్ట్ అనేది వస్తే, అంటే పాస్ట్ని కంప్లీట్గా వదిలేసి ఇప్పటివరకు జరిగిందంతా ఏదో అయ్యింది, ఏదో సర్కమ్స్టాన్సెస్ వల్ల అయిపోయింది, ఇంకా దీన్ని వదిలేసి ఒక న్యూ బిగినింగ్ అయితే చేద్దాము అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. మీ పర్సనే కాదు, మీరు కూడా లైక్ ఎక్కడో మీకు కూడా ఒక హోప్ ఉంది. అది బయటికి మీరు ప్రిటెండ్ చేసినా చేయకపోయినా మీకు కూడా ఒక హోప్ అయితే ఉంది, న్యూ బిగినింగ్ స్టార్ట్ అయితే మంచిగా ఉంటుంది ఈ రిలేషన్లో అన్నట్టయితే మీరు కూడా థింక్ చేస్తున్నారు. అది మీరు యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం అది మీ ఇష్టము. బట్ కాకపోతే నాకు ఇక్కడ కార్డ్స్ ఏం చూపిస్తున్నాయంటే మీకు మీ పర్సన్కి ఇద్దరికి అయితే ఒక న్యూ బిగినింగ్ ఉంటే మంచిగా ఉంటుంది ఈ రిలేషన్లో అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. Not only that, divine blessings కూడా ఉన్నాయి మీ రిలేషన్ మీద. డివైన్ గైడెన్స్ కూడా మీకు ఒక ఛాన్స్ తీసుకోమని చెప్తున్నారు ఇక్కడ. సో మీ పర్సన్ మీరు అండ్ ఒకేలాగానే థింక్ చేస్తున్నారు. డివైన్ కూడా మీకు ఇదే చెప్తుంది, ఒక న్యూ బిగినింగ్ ఉంటుంది అని చెప్పేసి. బట్ కాకపోతే ఏంటంటే మీరు ప్రీవియస్గా చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయకండి. If in case మీరు మిస్టేక్స్ చేయకుండా మీ పర్సన్ మిస్టేక్స్ చేస్తుంటే ఆ పర్సన్కి అది రియలైజేషన్ వచ్చింది. మీరు ఆ పర్సన్ మిస్టేక్స్ గురించి, ఆ పర్సన్ పాస్ట్ బిహేవియర్ గురించి మాట్లాడి గొడవలు అయితే క్రియేట్ చేసుకోకండి. పాస్ట్ అంతా అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ ఎలా ఉన్నారు, మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనే దాన్ని బేస్ చేసుకొని మీ రిలేషన్ని కంటిన్యూ చేయండి. పాజిటివ్గానే ఉంటుంది ఇక్కడ.
నాకైతే ప్రజెంట్ సిచ్యువేషను మీరు మీ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ ప్రజెంట్ రిలేషన్లో ఉండి ఇంకా గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా సేమ్ గ్రోత్ అయితే ఉంది కనిపిస్తుంది. సో చూద్దాము. ఇప్పటికైతే చూసారు కదా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది. So past situation, present situation మీ రిలేషన్లో మీకు తెలుసు కదా. సో ఇంతవరకు మీకు వీడియో రెజొనేట్ అయ్యింది అని అంటే నెక్స్ట్ మీ ఫ్యూచర్ గురించి చేసే రీడింగ్ కూడా రెజొనేట్ అవుతుంది. మీకు రెజొనేట్ అవ్వలేదు ఇప్పటి వరకు సిచ్యువేషన్స్, అదే పాస్ట్ సిచ్యువేషన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అని అంటే మీరు వీడియోని స్కిప్ చేసేసేయచ్చు మీకు నమ్మకం లేకపోతే. లేదు మేము నమ్ముతున్నాము, లైక్ మాకు గైడెన్స్ దొరుకుతుంది నెక్స్ట్ నుంచి అని చెప్పేసి అనిపిస్తే వీడియోని కంటిన్యూ చేయండి. సో నేను ఇక్కడ గైడెన్స్ మాత్రమే ఇస్తున్నాను, మీరు ఆ గైడెన్స్ యూజ్ అవుతుంది అని అనుకుంటే మీరు అప్లికబుల్ చేయొచ్చు మీ లైఫ్లో. లేదు అని అనుకుంటే అది మీ ఇష్టము, నమ్మితే చూడండి వీడియో, లేదు అని అనుకుంటే స్కిప్ చేసేసేయండి వీడియో. ఓకే, సో చూద్దాము మీ ఫ్యూచర్ ఏంటి ఈ రిలేషన్లో అనేది. So universe please guide me, what is the future of this connection of my collective. Universe please talk to me, universe please talk to me, what is the near future of this connection? Eight of Wands. Okay, Eight of Wands, Eight of Wands నే nice. Five of Pentacles. Okay, Knight of Pentacles. Six of Wands. Okay, Six of Pentacles and the Chariot. Okay, so నేను ఇందాక చెప్పాను కదండి, మీరు లైక్ పాస్ట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీ రిలేషన్లో, అంటే మిస్టేక్స్ ఇన్ the sense అది మీరు కానివ్వండి లేకపోతే మీ పర్సన్ చేసిన మిస్టేక్స్ కానివ్వండి, ఈ ఓల్డ్ మిస్టేక్స్ అనేవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చేసుకుంటే మీ రిలేషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది అన్నట్టయితే ఫ్యూచర్ చూపిస్తుంది. అండ్ ఫ్యూచర్లో కూడా మీరు మీ పర్సన్ ఇద్దరు మీ రిలేషన్ మీద ఎఫర్ట్స్ పెడతారు అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి కార్డ్ ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మీ రిలేషన్ కూడా పాజిటివిటీ ఉంటుంది మీ రిలేషన్లో, ఇంతే కలర్ఫుల్గా ఉంటుంది మీ రిలేషన్ అన్నట్టయితే చూపిస్తుంది.
అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది చూడండి 5 ఆఫ్ పెంటకిల్స్. మీకు ఇక్కడ చూస్తే ఇక్కడ కీ కనిపిస్తుంది కదా, ఈ లాక్కి కీ కనిపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఇప్పటి వరకు ఇక్కడ మీ ముందు ఉన్నది కూడా మీరు చూడలేకపోయారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు చూసి ఈ సక్సెస్ ఎలా వస్తుంది ఈ రిలేషన్లో అనేది మీకు అర్థమయ్యి ఈ రిలేషన్ అయితే పాజిటివ్గా గ్రోత్ చేసుకుంటారు అన్నట్టయితే చూపిస్తుంది. Nice energy. So నాకు ఇక్కడ ఏంటంటే 6 of wands celebration card అండి. సో మీ రిలేషన్లో పాజిటివిటీ వస్తుంది, సెలబ్రేషన్స్ వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. బట్ కాకపోతే కొంచెం టైం పట్టచ్చు. ఎందుకు అని అంటే మీరు పర్సనల్గా హీల్ అవ్వాలి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, మీకు ఆ ఆఫర్ ఉంది కానీ మీరు అది చూడట్లేదు. ఎందుకు అని అంటే మీరు ఓన్ డిప్రెషన్లో ఉండడం కానీ, ఓన్ స్ట్రెస్లో ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. పక్కన వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది వాళ్ళు చెప్పే వరకు మనకి కంప్లీట్గా తెలియదండి. అంటే వాళ్ళు ప్రిటెండ్ చేసే దాన్ని బట్టి మనం అదే సిచ్యువేషన్ ఏమో, ఈ పర్సన్ బిహేవియర్ ఇలానే ఉంటుంది, ఈ పర్సన్ ఇలానే థింక్ చేస్తున్నారు అన్నట్టు ఒక్కోసారి ఆలోచించవచ్చు. బట్ కాకపోతే ఒక్కోసారి అది కరెక్ట్ కాకపోవచ్చు కూడా. బయటికి ఒకలాగా ప్రిటెండ్ చేస్తూ సిచ్యువేషన్ వేరేలాగా ఉండొచ్చు. ఎందుకు అని అంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ పర్సన్ని పాజిటివ్గా థింక్ చేస్తూ లవ్ చేస్తూ ఉంటే దానివల్ల మీకు ఎఫెక్ట్ అవ్వచ్చు అన్నట్టు ఆ పర్సన్ కావాలనే మీ దగ్గర అలా ప్రిటెండ్ చేసి కూడా ఉండొచ్చు నెగిటివ్గా తన గురించి తాను. సో నాకైతే ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీ పర్సను తన రియాలిటీని మీ ముందు సరిగ్గా చూపించలేదు అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకు అనేది ఆ పర్సన్కే తెలియాలి. సిచ్యువేషన్స్ కావచ్చు, క్యాస్ట్ ఇష్యూస్ కావచ్చు, లేదు అని అనుకుంటే ఆ పర్సన్కి మీతో మ్యారేజ్ చేసుకోవాలని ఉన్న ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడం కానీ ఇలాంటివన్నీ అయి ఉండొచ్చు. సో రీజన్ ఏదైనా కానివ్వండి, ఈ పర్సన్ ప్రిటెండ్ చేసింది మీ మీద love లేదు అని చెప్పేసి, కానీ అలా కాదండి, ఈ పర్సన్కి మీ మీద చాలా love ఉంది. సో ఆ పర్సన్ ప్రిటెండ్ చేసిన ఎనర్జీస్ అయితే కంప్లీట్గా కాదు, మీకు తెలియనివి ఇంకా అంటే లైక్ మీ దగ్గర దాచిపెట్టినవి కూడా కొన్ని ఉన్నాయి. సో అందుకే చెప్తున్నాను, ఒక పర్సన్ని జడ్జ్ చేసే ముందు కంప్లీట్గా తెలుసుకొని జడ్జ్ చేయాలి అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే నాకు మీ రిలేషన్ ఫ్యూచర్ అయితే చాలా చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. 6 ఆఫ్ వాండ్స్ తోటి సెలబ్రేషన్ ఉంది, పాజిటివిటీ ఉంది. అండ్ అంతేకాదు మీ పర్సన్ మీరు చాలా మంచి ఫ్రెండ్స్ అవుతారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు రిలేషన్లో ఏంటంటే అన్నీ అందరితోటి షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు, సజెషన్ ఇస్తూ ఉంటారు. అది ఎందుకు అని అంటే ఇద్దరు ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఆ రిలేషన్లో ఫ్రెండ్షిప్ అనేది స్టార్టింగ్లో ఉంటేనే చాలా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు లవర్స్ అయినా హస్బెండ్ అండ్ వైఫ్ అయినా కూడా వాళ్ళు ఒక ఫ్రెండ్స్ లాగా కూడా ఉంటే ఆ రిలేషన్ ఇంకా చాలా మంచిగా స్ట్రాంగ్గా అవుతుంది. ఎందుకు అని అంటే ఒక ఫ్రెండ్ లాగా చూసినప్పుడు మనము అన్నీ ఆ పర్సన్ తోటి షేర్ చేసుకున్నప్పుడు ఆ పర్సన్ సజెషన్స్ ఇవ్వడం కానీ, మనల్ని మనది ఏది తప్పు ఉంది అని చెప్పేసి చెప్పడం, దానివల్ల మనము మన నెగిటివ్స్ చేంజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో నన్ను అడిగితే నా వరకే అయితే ఒక రిలేషన్ అంటే relation in the sense love రిలేషన్లో మీ ఇద్దరు లవర్స్ కంటే or else husband and wife కంటే ముందు మంచి ఫ్రెండ్స్ అవ్వాలి. దాని తర్వాతనే మీరు రిలేషన్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది అని నా నమ్మకం. అది అందరికీ అది నచ్చకపోవచ్చు, but depends on your situation ఎలా ఉంటారు అనేది. బట్ నాకైతే ఇక్కడ ఏం చూపిస్తుందంటే మీ ఇద్దరు చాలా మంచి ఫ్రెండ్స్గా కూడా ఉంటారు అన్నట్టయితే అనిపిస్తుంది. అంటే ఏంటంటే ఒకరి పెయిన్ ఒకరు షేర్ చేసుకోవడం, ఒకరి హ్యాపీనెస్ని ఒకరు షేర్ చేసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో అంతేకాదు నాకు ఇక్కడ చాలా చాలా పాజిటివిటీ అయితే కనిపిస్తుంది మీ రిలేషన్లో. అండ్ పాస్ట్లో జరిగిన వాటిని వదిలేసి మీరు ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటారు అన్నట్టయితే చూపిస్తుంది. నాకు ఇక్కడంతా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది మీ రిలేషన్లో. ప్రజెంట్ మీకు ఇక్కడంతా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఏదో ఒక హోప్ తోటి మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నా కూడా ముందుకెళ్తే మీకు పాజిటివ్గానే ఉంటుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే ఈ రిలేషన్కి మీరు ఒక ఛాన్స్ ఇవ్వచ్చు. సో లేదు మాకు ఈ పర్సన్ గురించి కంప్లీట్గా తెలిసి ఈ పర్సన్ ఇలాంటి వాడు కాదు అన్నట్టు అనుకుంటే అది మీ ఇష్టము. సో నాకైతే ఇక్కడ మీ పర్సన్ గురించి అంత నెగిటివ్గా అయితే ఏం అనిపించట్లేదు. అండ్ మీ రిలేషన్ కూడా పాజిటివ్గానే ఉంది, మీ రిలేషన్ వర్కౌట్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో మీ పర్సన్ గురించి మీరు కరెక్ట్గా తెలుసుకొని డెసిషన్ తీసుకోవడం అయితే బెటరు. సో ఏంజల్ గైడెన్స్ ఏంటి ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్కి అనేది అయితే చూద్దాము. Angels please guide me. So angel guidance చూద్దాము. ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్కి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తాయి అని చెప్పేసి. Remain positive. So angels కూడా చెప్తున్నారు రిమైన్ పాజిటివ్ అని చెప్పేసి, పాజిటివ్గా ఉండండి, గ్రోత్ అయితే ఉంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తున్నారు యూనివర్స్, I mean angels కూడా. ట్రస్ట్, వావ్, ట్రస్ట్ చెయ్యండి అన్నట్టయితే చూపిస్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పాను కదండి మీ పర్సన్ వేరేలాగా ప్రిటెండ్ చేసి ఉండొచ్చు అని చెప్పేసి. సో మేబీ ట్రస్ట్ చెయ్యండి అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ పర్సన్ మీద కొంచెం నమ్మకం పెట్టుకోండి అన్నట్టయితే చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఆ పర్సన్ మేబీ సమ్ సిచ్యువేషన్స్ వల్ల మీకు నిజమైతే చెప్పిండకపోవచ్చు నాకు తెలిసి. సో ట్రస్ట్ చేయండి, పాజిటివ్గా ఉండండి అన్నట్టయితే చూపిస్తుంది.
And no need to worry. Of course ఇదైతే రావాల్సిన కార్డే, ఎందుకంటే అంత పాజిటివ్ ఎనర్జీయే కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ. So no need to worry, మీరేం వరీ అవ్వకండి అన్నట్టయితే ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చూద్దాము. You are ready. Okay, రీయూనియన్కి రెడీగా ఉన్నారు అన్నట్టయితే చూపిస్తున్నారు ఇక్కడ. సో అంటే ఏంటంటే ప్రజెంటు మీరున్న సిచ్యువేషన్కి, మీరున్న ఎనర్జీకి ఆ పర్సన్ మీతోటి వచ్చి కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్టయితే చూపిస్తున్నారు ఏంజల్స్. మీరు రెడీగా ఉన్నారు ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి అని చెప్పేసి అయితే చూపిస్తున్నారు. అంటే యాక్షన్ తీసుకోవడానికంటే మీరు వెళ్ళి మాట్లాడాలా లేదా ఆ పర్సన్ వచ్చి మాట్లాడతారా అనేది చూద్దాము. రొమాన్స్. ఓకే, సో అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి, మీరే చూస్తున్నారు కదా, మీరు రెడీగా ఉన్నారు అని చెప్పేసి. అంటే తొందరలో మీకు రీయూనియన్ అయితే జరగచ్చు మీ పర్సన్ తోటి. సో నాకైతే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి అన్నీ. సో తొందరగానే జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్టయితే చూపిస్తుంది. ఇక్కడ అన్ని వాన్స్ ఎనర్జీస్ ఉన్నాయి. సో నాకు తెలిసి within months, within weeks, అంటే 4 weeks to 4 weeks లోపు, లేదు అని అనుకుంటే వితిన్ 2 to 3 months జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు చూపిస్తుంది ఇక్కడ. సో ఆ లోపు కంటే ముందే జరగచ్చు, దాని తర్వాత కూడా జరగచ్చు. అది మీ ఎనర్జీస్ బేస్ మీద ఉంటుంది. మీరు పాజిటివ్గా ఉండి మీ పర్సన్ మీద, మీ మీద ట్రస్ట్ చేయండి, మీ love మీద ట్రస్ట్ చేయండి. ఎలాంటి ఎక్కువ ఓవర్ థింకింగ్లు అయితే పెట్టుకోకండి. యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ ఇస్తున్నాయి. ప్రజెంట్ మీరు రీయూనియన్కి రెడీగా ఉన్నారు, రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. మీ ఎనర్జీస్ని అయితే చేంజ్ చేసుకోకండి, పాజిటివ్గా ఉండండి. అండ్ మీ పర్సన్ మీద, మీ మీద ట్రస్ట్ పెట్టుకోండి, ఏంజల్స్ మీద ట్రస్ట్ చేయండి అన్నట్టయితే చూపిస్తుంది. మీ రిలేషన్లో అయితే ఇక్కడ రొమాన్స్ కూడా చూపిస్తుంది. సో నాకైతే తెలిసి పక్కా రీయూనియన్ అయితే ఉంది. So be positive. So ఇది ఈరోజు రీడింగ్. ప్రజెంట్ మీకు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మీ ఫ్యూచర్, I mean మీ కనెక్షన్లో ఫ్యూచర్ ఏంటి అనేది అయితే ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు రెజొనేట్ అయితే కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.